రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. ఖమ్మం జిల్లా పట్టణ కేంద్రంలో కొన్ని ప్రైవేటు దవాఖానాలు దందాకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. కొందరు అమాయకపు సోదరీమణులు తెలిసి తెలియని తొందరపాటు నిర్ణయాలతో గర్భం దాల్చిన సంఘటనలు అనేకం. ఈ మధ్య కాలంలో ఎస్ న్యూస్ టీవీ లైవ్ ఛానల్కు చిక్కిన నిజాలు కొన్ని మాత్రమే మీ ముందు ఉంచుతున్నాం. కొందరు మధ్యవర్తులు, దళారీలు ఇటువంటి అవకాశాలు అనుకూలంగా మలుచుకుంటూ అందిన కాడికి సొమ్ము చేసుకుంటున్న వైనం విదితమే. పర్యవేక్షణ ప్రభుత్వ అధికారులు కొందరు స్మార్ట్ ఫోన్లు బిజీ బిజీ అనుకుంటా అంటున్న కొందరు నిపుణులు. ఖమ్మం జిల్లా పెద్ద ఆసుపత్రికి ఇటువంటి నిజాలు కనిపించడం లేదా, లేక సమాచారం అందడం లేదా, లేక చూసి చూడనట్లు వదిలేస్తున్నారా, లేక మనమంతా ఒకే గూటి పరిశుద్ధులం పవిత్రులమని తార్కాణం చేస్తున్నారా? పూర్తి వివరాలు త్వరలో మీ ముందు ఉంచేందుకు మేము సిద్ధం అంటున్న విశ్లేషకులు, సామాజిక కార్యకర్తలు, నిజమైన లేఖరి మిత్రులు. పూర్తి వివరాలు త్వరలో కమింగ్ సూన్ మీ ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్లో.
వాళ్ళకి చెప్పేస్తాం మరి, వాళ్ళకి అందుకోసమనే అడిగారు వాళ్ళు.
అదే అదే మేడం, ఎంత తీసుకుంటారో చెప్పమానండి.
మీరంతా అంటే మీకు ఒక ఐడియా ఉంటుంది కదా.
ఆహా, వాళ్ళు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది.
వాళ్ళు 1.5 lakh అడుగుతున్నారు.
1.5 ల్యాకా? మేడం, అంత అంటే పాపం మామూలు.
అందుకనే అడుగుతున్నా, మీరు ఎంత ఇవ్వగలుగుతారని.
1 lakh వరకు ఇస్తారు మేడం.
1 lakh వరకు ఇస్తారా? అడిగి చెప్తా. ఎందుకంటే ఆ అమ్మాయి అన్మ్యారీడ్ కదా, మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్ బిల్లు అవన్నీ ఉంటాయి కాబట్టి మళ్ళీ ఆ అమ్మాయి పాపం ఒకవేళ ఆపరేషన్ చేయాలంటే మరి అమ్మాయి ఒక 3-4 నెలలు తినాలి కదా.
అవునవును.
అన్మ్యారీడ్ అమ్మాయి, ఆ అమ్మాయి పాపం ఎవరో మ్యారేజ్ అయ్యి ఆ భర్త ఉండి ఆడపిల్లని ఇవ్వట్లేదు కానీ వాళ్ళు అన్మ్యారీడ్ అమ్మాయి అబార్షన్ ఎందుకు చేయడం అని తెలిసి నాకు ఉంది కాబట్టి అక్క మాట్లాడితే ఇక చాలా మంది ఫోన్ చేస్తున్నారు.
అదే.
అందుకే మీరు ఎంత ఇస్తారని వాళ్ళకి అడుగుతున్నా మరి.
అదేలేండి, 1 lakh వరకు ఇస్తుంది మేడం తప్పకుండా.
ఇంకేమన్నా చూడండి మరి, 1 lakh అంటే ఏమంటారో మరి, 130, 1,30,000 అని ఇవ్వమనండి మరి.
అట్లా కాదు మేడం.
అంటే అవతల వాళ్ళ కోసం వాళ్ళు అట్లా రెడీగా వస్తారు. మీకు కావాలంటే నాదేం లేదు, మీకు చెప్పడం వరకు నా బాధ్యత.
అదేలేండి, ఒకసారి పాప ఫోటో పెట్టగలుగుతారా ప్లీజ్?
ఇంకా డెలివరీ కాలేదమ్మా, డెలివరీ అవుతుంది, పాప మాత్రం సూపర్ ఉంటుంది.
అవునా?
ఇప్పుడే నార్మల్ డెలివరీ ట్రై చేస్తున్నారు, పెయిన్స్ వస్తానే ముందు అడిగి పెట్టాలిగా. డెలివరీ కాగానే మీరు ఆ అమ్మాయి చూడదు, మీరు తీసుకొని వెళ్ళిపోవాలి. డేట్ ఆఫ్ బర్త్ అక్కడ మీ పేర్లు రాసుకొని వెళ్ళిపోవాలి. వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ మున్సిపాలిటీలో ఇస్తారు, మీరు తర్వాత అప్లై చేసుకొని తీసుకోవడం. ఇప్పుడు ఇక డెలివరీ పెయిన్స్ వస్తున్నాయి అమ్మాయికి.
ఓకే ఓకే మేడం, నేను అక్కడికి వస్తున్నా అండి.
మీరు అదే మరి చెప్తే నేను అక్కకి చెప్తాను.
చెప్పండి మేడం, కానీ 1 lakh వరకు చెప్పండి, వాళ్ళు ఏమంటారు అనుకుంటున్నారు.
అక్క 1 lakh అంటే ఒప్పుకోవట్లే, 1,50,000 అంటే చెప్పురా మరి అన్నది. మీరు కావాలంటే అక్కడికి వెళ్ళండి చెప్తే అవతల వాళ్ళ దాన్ని బట్టి మరి, అందుకోసమనే మీరు ఇస్తానని మీరు ఇచ్చే దాన్ని బట్టి వాళ్ళకి చెప్పేస్తాం మరి వాళ్ళకి, అందుకోసమనే అడిగారు వాళ్ళు.
అదే అదే మేడం, ఎంత తీసుకుంటారో చెప్పమానండి.
పేషెంట్ పెయిన్ నైట్ కావచ్చు, డెలివరీ మార్నింగ్ కావచ్చు, ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఎవరు మనీ ముందు ఇస్తే బేబీ వాళ్ళకి అట్లా.
అవునా?
అట్లా ఇంకా డెలివరీ కాలే, డెలివరీ అయిందంటే మీరు పట్టుకెళ్ళిపోవాలి. ఆ అమ్మాయి ఆ మొహం చూడదు, మీరు వాళ్ళ మొహం చూడరు.
ఓకే.
మధ్యలో వాళ్ళకి పైసలు ఇచ్చి వెళ్ళిపోవడమే అంతే.
ఓకే మేడం, నేను ఈ లోపు ఆమెని అరేంజ్ చేసుకోమని చెప్తా. నేను మనీ అరేంజ్ చేసుకొని ఇది తీసుకొని రమ్మని చెప్తా.
మరి మీరు అంటే మీరు చెప్పేదాన్ని బట్టి అక్కడ చెప్తాను నేను. మీరు పక్కా అంటే వాళ్ళకి అవతల వాళ్ళకి క్యాన్సిల్ చేయడం ఏదో చెప్తా మరి నేను.
సరే.
మళ్ళీ మీరు వస్తారని వాళ్ళకి క్యాన్సిల్ చేస్తే వాళ్ళతో మళ్ళీ ఎటు కాకుండా అవుతుంది పాప అమ్మాయి.
ఆహా, లేదు లేదు మేడం, తప్పకుండా తీసుకుంటుంది తను. ఎందుకంటే చాలా పెట్టారు కదా, ఖర్చు పెట్టారు.
అదే ఇప్పుడు పెట్టారు కదా, మీరు మనీ చెప్తే నేను అక్కడికి చెప్తా మీరు వస్తారని.
ఓకే మేడం, నేను వస్తాను. నేను అక్కడికి వచ్చేసి కాల్ చేస్తాను.
అక్కడికి వచ్చేసి
నిర్మలా గారి దగ్గరకు.
అక్కడికి వచ్చి నాకు కాల్ చేయండి, నేను అక్కడికి చెప్పి మీకు అక్కతో మాట్లాడిస్తాను మీకు.
Okay madam, okay, thank you అండి, thank you అండి. 1 lakh వరకు ఇస్తుంది మేడం తప్పకుండా.
ఇంకేమన్నా చూడండి మరి. 1 lakh అంటే ఏమంటారో మరి, 130 1,30,000 అని ఇవ్వమనండి మరి.